నమస్తే, welcome to Aadhan. గత నెల పద్దెనిమిదవ తేదీన అర్ధరాత్రి రాయపర్తి మండల కేంద్రంలో ఎస్బీఐ బ్యాంకులో దోపిడీకి పాల్పడిన ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రకు చెందిన ఏడుగురు సభ్యుల ముఠాలోని ముగ్గురు దొంగలను వరంగల్ పోలీసులు అరెస్టు చేశారు. కాగా ప్రధాన నిందితుడు సహా మరో నలుగురు ఇప్పటికీ పరారీలో ఉన్నారని పోలీసులు తెలిపారు. ఇక పట్టుబడిన నిందితుల నుండి సుమారు ఒక కోటి ఎనభై లక్షల నాలుగు వేల రూపాయల విలువ గల రెండు కిలోల ఐదు వందల ఇరవై గ్రాముల బంగారు ఆభరణాలు, ఒక కారు, పదివేల రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కోనసీమ జిల్లా అమలాపురంలో శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. స్వామివారిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుండే భక్తులు పోటెత్తారు. భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండేందుకు ఆలయ అధికారులు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఉచిత లైన్లు, ప్రత్యేక దర్శనం లైన్లు కూడా ఉండటం విశేషం. దర్శనం అనంతరం దేవస్థానం అధికారులు భక్తులకు ఉచిత ప్రసాదాలు కూడా అందజేస్తున్నారు. కోనసీమ జిల్లా అమలాపురంలో ఒక విచిత్ర ఘటన చోటు చేసుకుంది. స్థానిక గోశాలలో కందదీపం పెట్టేందుకు నిర్వాహకుడు పోతురాజు రామకృష్ణ కూరగాయల మార్కెట్లోకి వెళ్లారు. అక్కడ ఇరవై ఐదు కేజీల కంద ఆయనను ప్రత్యేకంగా ఆకర్షించింది. వారాహి అమ్మవారి రూపాన్ని పోలి ఉండటంతో ఆ కందను రామకృష్ణ కొనుగోలు చేశారు. అనంతరం కందను విభూతితో వారాహి అమ్మవారిగా అలంకరించారు. కంద మధ్యలో ఉన్న గుజ్జును తొలగించి కంద దీపం పెట్టారు. గత నెల రోజులుగా ఈ కంద దీపాన్ని ప్రత్యేకంగా పూజలు చేస్తున్నామని రామకృష్ణ తెలిపారు. కోనసీమ జిల్లా అమలాపురంలో సుబ్రహ్మణ్య షష్ఠి సంబరాల్లో అపశృతి చోటు చేసుకుంది. ఒకవైపు భక్తులు అనేక ప్రాంతాల నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు వస్తుంటే, మరోవైపు ఆలయ అధికారులు నిర్లక్ష్య ధోరణితో భక్తులను విస్మయానికి గురిచేస్తున్నారు. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయాలకు చేరుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయితే స్వామివారి అభిషేకం కోసం భక్తులు తీసుకువచ్చిన పూజా ద్రవ్యాలను ఆలయ సిబ్బంది పక్కన పడేశారు. ఈ నిర్లక్ష్య వైఖరి పట్ల భక్తులు ఆగ్రహాన్ని వెలిబుచ్చుతున్నారు. ఆలయ సిబ్బంది ఇప్పటికైనా తమ తప్పును సరిదిద్దుకోవాలని, భక్తులు తీసుకువచ్చిన పూజా సామాగ్రిని, అభిషేక ద్రవ్యాలను సక్రమంగా ఉపయోగించాలని సూచిస్తున్నారు. చిత్తూరు జిల్లా కుప్పంలో లక్ష్మీ మహాలక్ష్మి థియేటర్లకు రెవెన్యూ అధికారులు నోటీసులు అందజేసి తాళాలు వేశారు. సినిమా థియేటర్లకు లైసెన్సులు రెన్యువల్ చేసుకోకుండా సినిమాలు ప్రదర్శిస్తుండటంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు Pushpa two సినిమా వేసిన థియేటర్లకు తాళాలు వేయడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. పైగా రెవెన్యూ అధికారులు సీజ్ చేసిన థియేటర్లు తెలుగుదేశం పార్టీ నేతకి చెందినవి కావడంతో ఈ విషయం నగరంలో చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవేపై జరిగిన చేజింగ్ సీన్ హాలీవుడ్ సినిమాను తలపించింది. హయత్ నగర్లో నూట ఎనిమిది వాహనాన్ని చోరీ చేసిన ఓ అగంతకుడు అంబులెన్స్లో విజయవాడ వైపు పరారయ్యాడు. సమాచారం అందుకున్న పోలీసులు దొంగను పట్టుకునేందుకు చేజ్ చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో సదరు దొంగ పోలీసులను హయత్ నగర్ నుంచి సూర్యాపేట వరకు చేజ్ చేయించాడు. ఇలా పారిపోయే క్రమంలో చిట్యాల వద్ద జాన్ రెడ్డి అనే వ్యక్తిని ఢీకొట్టాడు. చికిత్స నిమిత్తం హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా ప్రస్తుతం జాన్ రెడ్డి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఎటకేలకు సూర్యాపేట మండలం టేకుమట్ల వద్ద రోడ్డుకు అడ్డంగా లారీలు పెట్టి దొంగను అదుపులోకి తీసుకున్నారు.
రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్పై అనంతపురం నగరంలో సైతం కేసులు నమోదయ్యాయి. నగరంలోని ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో పలు సెక్షన్ల క్రింద బోరుగడ్డ అనిల్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఆయన కుటుంబ సభ్యులను, జడ్జీలను కించపరిచే విధంగా మాట్లాడడంపై తెలుగు మహిళా రాష్ట్ర అధికార ప్రతినిధి సంగా తేజస్విని పోలీసులకు ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాను దుర్వినియోగం చేస్తూ సమాజంలో అశాంతి సృష్టించే విధంగా కుట్ర చేసిన బోరుగడ్డ అనిల్పై చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. అంతర్జాతీయ మానసిక దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా వరంగల్ జిల్లా హనుమకొండ పట్టణంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద మానసిక దివ్యాంగుల నృత్య ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు. మానసిక దివ్యాంగుల హక్కులపై అవగాహన కల్పించేందుకు మల్లికాంబ మనోవికాస కేంద్రం, కడియం ఫౌండేషన్ వారు సంయుక్త ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చిన్నారులతో కలిసి నృత్యం చేసి సందడి చేశారు. అనంతరం ఎంపీ కడియం కావ్య మాట్లాడుతూ మానసిక దివ్యాంగుల పట్ల మార్పు మన నుండే మొదలవ్వాలి అని అన్నారు. చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం సోలిశెట్టిపల్లి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. కట్టుకున్న భర్తను ప్రియుడితో కలిసి అతి కిరాతకంగా హతమార్చింది ఓ భార్య. భర్త గోవింద్ను భార్య మీనా తన ప్రియుడు ఆనంద్ సహాయంతో కళ్లల్లో కారం చల్లి బండరాయితో తల ముఖంపై మోది దారుణంగా హత్య చేసింది. అనంతరం వారిద్దరూ కలిసి శవాన్ని ఆంధ్ర కర్ణాటక సరిహద్దుల్లోని అటవీ ప్రాంతంలో పడేశారు. అక్రమ సంబంధంతోనే గోవింద్ హత్యకు గురైనట్లు అతడి కుటుంబ సభ్యులు వెల్లడిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం టాలీవుడ్ నిర్మాత దిల్ రాజుకు కీలక పదవిని కట్టబెట్టింది. ఆయనను తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. దిల్ రాజు ఈ పదవిలో రెండేళ్ల పాటు కొనసాగుతారు. పంతొమ్మిది వందల తొంభైలో పెళ్లి పందిరి సినిమాతో పంపిణీదారుడుగా కెరియర్ ప్రారంభించిన దిల్ రాజు ప్రస్తుతం ఇండస్ట్రీలో అగ్ర నిర్మాతగా కొనసాగుతున్నారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై పలు సూపర్ హిట్ సినిమాలు తీసి ప్రేక్షకులకు అందించారు. బెంగళూరులో హేయమైన ఘటన చోటు చేసుకుంది. దేవనహళ్లికి చెందిన ఒక యువతితో పరిచయం పెంచుకున్నాడు ఒక యువకుడు. ఆ పరిచయం ప్రేమగా మారింది. ఈ క్రమంలోనే ఆమె వ్యక్తిగత ఫోటోలను తన ఫోన్లో భద్రపరుచుకున్నాడు. కొంతకాలం తరువాత బ్లాక్ మెయిలింగ్కు పాల్పడ్డాడు. ఇలా బెదిరింపులకు గురిచేస్తూ అక్షరాల ఆమె నుండి రెండు పాయింట్ ఐదు ఏడు కోట్ల రూపాయలు దోచుకున్నాడు. అతని చేష్టలకు విసిగిపోయిన యువతి చివరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. హైదరాబాద్లోని ప్రముఖ రెస్టారెంట్లో రోజుకో దారుణం వెలుగు చూస్తోంది. భోజన ప్రేమికులకు బిర్యానీకి బదులు కంగు తినిపిస్తున్నారు హోటల్ నిర్వాహకులు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని బావర్చి హోటల్లో బిర్యానీ తింటున్న వ్యక్తి ప్లేట్లో టాబ్లెట్ కనిపించింది. దీనిపై వినియోగదారులు హోటల్ ప్రతినిధులను నిలదీశారు. ఈ వీడియో శుక్రవారం సామాజిక మాధ్యమాలలో చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనపై స్పందించిన జీహెచ్ఎంసీ అధికారులు హోటల్లో తనిఖీలు చేపట్టారు. టాబ్లెట్ కనిపించిన పళ్ళెంలోని బిర్యానీని అప్పుడే చెత్తబుట్టలో పడేసినట్లు మేనేజ్మెంట్ సమాధానం చెప్పింది. సిరియాలో మరలా అంతర్యుద్ధం చెలరేగడంతో ఆ దేశం అల్లకల్లోలంగా మారింది. తిరుగుబాటుదారులు సిరియాలో రెండవ అతిపెద్ద పట్టణమైన అలెప్పోను, మూడవ అతిపెద్ద పట్టణమైన హోమ్స్ను స్వాధీనం చేసుకున్నారు. ఒక్కో నగరాన్ని ఆక్రమిస్తుండటంతో ప్రభుత్వ దళాలు ఏమీ చేయలేని పరిస్థితికి నెలకొన్నాయి. ఈ కల్లోల పరిస్థితుల నేపథ్యంలో భారత విదేశాంగ శాఖ భారత పౌరులు తక్షణమే ఆ దేశాన్ని వీడాలని శుక్రవారం అర్ధరాత్రి తర్వాత ఆదేశాలు జారీ చేసింది. సిరియాలో ప్రస్తుతం నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా భారత పౌరులెవరూ తదుపరి నోటిఫికేషన్ జారీ చేసే వరకు ఆ దేశానికి వెళ్లవద్దని సూచించింది. BRS ప్రజాప్రతినిధులు డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం కేసీఆర్ను కలవనున్నారు. ఇప్పటికే B R S working president K T R party అధినేత కేసీఆర్తో సమావేశమయ్యారు. శుక్రవారం తెలంగాణ భవన్లో అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం తర్వాత ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మరికొందరు ముఖ్య నేతలతో కలిసి ఆయన ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్కు వెళ్లారు. సోమవారం నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో అనుసరించాల్సిన వ్యూహాలపై కేసీఆర్తో కేటీఆర్ చర్చించినట్లు తెలుస్తోంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. భూదాన్ పోచంపల్లి మండల పరిధిలోని కారు చెరువులోకి దూసుకువెళ్లడంతో ఐదుగురు నీట మునిగి చనిపోయారు. కారు అదుపు తప్పి చెరువులోకి దూసుకువెళ్లడంతో అందులో ప్రయాణిస్తున్న వారిలో ఐదుగురు మృతి చెందగా మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. స్థానికులు తెలిపిన సమాచారం మేరకు శనివారం తెల్లవారుజామున భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూర్లో ఈ విషాదకర ఘటన చోటు చేసుకుంది. కొత్తగూడెం నుంచి పోచంపల్లి వైపు నేషనల్ హైవేపై వెళుతున్న సమయంలో ఈ ప్రమాదం సంభవించింది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలకు మరో ముప్పు పొంచి ఉంది. హిందూ మహాసముద్రం, దానికి ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇది డిసెంబర్ పన్నెండవ తేదీ నాటికి శ్రీలంక, తమిళనాడు తీరాన్ని తాకే అవకాశం ఉందని చెబుతోంది. అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశాలు ఉన్నాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. అల్పపీడనం ఏర్పడిన తర్వాత దీనిపై పూర్తి స్పష్టత వస్తుందని అధికారులు చెబుతున్నారు. ఈ వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఈ నెల పన్నెండవ తేదీ నాటికి శ్రీలంక, తమిళనాడు తీరాలకు చేరువవుతుందని అంచనా వేస్తోంది వాతావరణ శాఖ. రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమ రవాణా, స్మగ్లింగ్పై సమగ్ర విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ను సిట్ అధిపతిగా నియమించింది. ఇక ఈ బృందంలో సిఐడి ఎస్పీ బి ఉమామహేశ్వర్తో పాటు మరో నలుగురు డీఎస్పీలకు చోటు కల్పించింది. ప్రధానంగా కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు వేల టన్నుల రేషన్ బియ్యం తరలిపోయింది అనే అనుమానాలు ఉన్నాయి. గతంలో ఈ వ్యవహారంపై అనేక ఆరోపణలు చేసిన కూటమి పార్టీలు ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న వెంటనే దీనిపై ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాయి. దీంతో ఈ దందాపై కఠిన చర్యలు చేపట్టాయి.